Hi friends, welcome to back my channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం టీ తాగుదాము. టీ ఫైన్ బిస్కెట్ అనమాట. టీ అంటే నార్మల్ టీ కాదు, బెల్లం టీ. పాలు మరగబెట్టి పక్కన పెట్టేసాను ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం వాటర్ వేసి అందులో టీ పొడి వేసుకుందాము. అలాగే ఇవి షుగర్ వేస్తే షుగర్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఇంకా బెల్లం ముక్కలు అయితే తీసుకొచ్చాను నేను. ఏం చేస్తాం, చాయ్ తాగకుండా ఉండలేము, తప్పదు ఇంకా. అందుకనే ఇంకా అందులో బెల్లం ముద్దలు అయితే వేసేసాను. టీ పొడి బెల్లము మరిగాక మనం టీ తయారు చేసుకుందాం, ఓకేనా? ఏం తప్పదు ఇంకా, టీ తాగాలనిపిస్తుంటుంది షుగరు, అందుకే షుగర్ అవాయిడ్ చేసి మనం బెల్లంతో టీ తాగుదాం అనేసి, ఓకేనా? చూడండి, ఇంకా పాలైతే పైకి వచ్చేస్తున్నాయి, పొంగు వచ్చేస్తుంది. వాటిని మనం ఇదిగోండి బెల్లం నలగొట్టుకోవాలి. దంచి వేసుకున్న నష్టం లేదు, కానీ ఇంకా చిన్న చిన్న ముద్దలే కదా అనేసి నేను అలాగే వేసాను అనమాట. చూడండి, ఇంకా కప్పులో అయితే వడగట్టేద్దాము. ముందుగా డికాషన్ అదే బెల్లము టీ పొడి వేసాను కదా, అది పోసేసుకొని నాకు మా వారికి ఇదిగోండి మళ్ళీ అందులో పాలు పోసేస్తాం, ఓకేనా? టీ అలవాటు అయిపోయి చాలా ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్. అందుకే ఇంకా బెల్లం టీ తాగొచ్చు అన్నారు, అందుకని ఇంకా ఇలా చేయాల్సి వస్తుంది, తప్పదు ఇంకా కదా. షుగర్ పేషెంట్లకి మంచిగా ఎంతైనా తాగొచ్చు, ఇంకా ఏం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఫైన్ బిస్కెట్ తీసుకున్నాను చూడండి.
ఎంత అనుకుంటున్నారు ఈ ఫైన్ బిస్కెట్? 25 రూపీస్. 25 రూపీస్కి ఒక ఫైన్ బిస్కెట్. వావ్, విన్నామా ఎప్పుడైనా? వినే ఉంటారులేండి, రోజులు అలాగ మారిపోయినాయి, ఏం చేస్తాం. మన టైంలో అయితే 5 రూపాయలు అంటే ఎక్కువ అయిపోయేది ఇంత పెద్ద ఫైన్ బిస్కెట్. ఇప్పుడు 25 రూపాయలు. Bye friends.